ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. శ్రీ రాధాకృష్ణ Ramayanam 11వ భాగం. 10వ భాగంలో భరత శత్రుఘ్నులను కేకయ రాజ్యం నుండి అయోధ్యకు పిలిపించుట, భరతుడు కైకేయిని నిందించుట, ఈ రెండు ఘట్టాల గురించి తెలుసుకున్నాం. 11వ భాగంలో కౌసల్య భరతుని ఓదార్చుట, భరతుడు దశరథునికి ఉత్తరక్రియలు చేయుట. శ్రీ రాధాకృష్ణ Ramayanam ముముక్షువుల సాధనకు కరదీపిక. రాముడు లేని అయోధ్య, చంద్రుడు లేని ఆకాశం, ఈ రెండు నిర్జీవం. జీవం లేని అయోధ్యను వదలి తపోభూములకు పోతాను, రాజ్యం మాత్రం నాకు వద్దు, రాముడే రాజుగా ఉంటాడు అన్నాడు భరతుడు. భరతుని మాటలు విన్న కౌసల్య కుదుటపడింది. అనవసరంగా మాట్లాడినందుకు నొచ్చుకున్నది. అయినా ఆమె ముఖంలో సంశయాన్ని చూశాడు భరతుడు. ఈ విధంగా అంటాడు: ప్రేప్యం పాపీయసాం యాతు సూర్యం చ ప్రతిమేహతు హంతు పాదేన గాం సుప్తాం యస్యార్యోనుమతే గతః. కారయిత్వా మహత్కర్మ భర్తా భృత్యమనర్థకం అధర్మో యోస్ససోస్యాస్తు యస్యార్యోనుమతే గతః. పరిపాలయా మనాస్య రాజ్ఞో భూతాని పుత్రవత్ తతస్తద్గృహ్యతాం పాపం యస్యార్యోనుమతే గతః. బలిషడ్భాగమృద్ధ్యుత్య నృపస్యారక్షతః ప్రజాః అధర్మో యోస్యసోస్యాస్తు యస్యార్యోనుమతే గతః. సంసృత్య చ తపస్విభ్యః సత్రే వై యజ్ఞదక్షిణాం తాం విప్రలపతాం పాపం యస్యార్యోనుమతే గతః. హస్త్యస్వరథ సంవాదే యుద్ధే జనసమాకులే యాస్మ కార్షీత్ సతాం ధర్మం యస్యార్యోనుమతే గతః.
ఉపదిష్టం సుసూక్ష్మార్థం శాస్త్రం యత్నేన ధీమత స నాశయతు దుష్టాత్మా యస్యార్యోనుమతే గతః. మాం చ తం వ్యూఢ బాహ్వంసం చంద్రార్క సమతేజసం ద్రాక్షీద్రాజ్యస్తమాసీనం యస్యార్యోనుమతే గతః. పాయసం కృసరం చాగం వృధాసోస్నాతు నిర్ఘృణః గురూంశ్చాప్య వజానాతు యస్యార్యోనుమతే గతః. గాశ్చ స్పృశతు పాదేన గురూన్ పరివదేత్స్వం మిత్రే దృహ్యేత సోత్యంతం యస్యార్యోనుమతే గతః. అకర్త హ్యకృతజ్ఞశ్చ త్యక్తాత్మా నిరపత్రపః లోకే భవతు విద్వేష్యో యస్యార్యోనుమతే గతః. పుత్రధారైశ్చ భృత్రైశ్చ స్వగృహే పరివారితః స ఏకో మృష్టమస్నాతు యస్యార్యోనుమతే గతః. అప్రాప్య సదృశాన్ ధారాననపత్యః ప్రమీయతాం అనవాప్య క్రియాం ధర్మ్యాం యస్యార్యోనుమతే గతః. రాజస్త్రీ బాలవృద్ధానాం వదే యత్పాపముచ్యతే భృత్యత్యాగే చ యత్పాపం తత్పాపం ప్రతిపద్యతాం. లాక్షయా మధుమాంసేన లోహేన చ విషేన చ సదైవ బిభ్రుయాద్భృత్యాన్ యస్యార్యోనుమతే గతః. కపాలపాణిః పృథివీమటతాం చీరసంవృతః భిక్షమాణో యథోన్మత్తో యస్యార్యోనుమతే గతః. పానే ప్రసక్తో భవతు స్త్రీక్ష్వక్షేషు చ నిత్యసః కామక్రోధాభిభూతస్తు యస్యార్యోనుమతే గతః. ఉభే సంధ్యే శయానస్య యత్పాపం పరికల్ప్యతే తచ్చ పాపం భవేత్తస్య యస్యార్యోనుమతే గతః. యదగ్నిదాయకే పాపం యత్పాపం గురుతల్పగే మిత్రద్రోహే చ యత్పాపం తత్పాపం ప్రతిపద్యతాం. దేవతానాం పితॄణాం చ మాతాపిత్రో సదైవ చ మాస్మకార్షీత్స శుశ్రూషాం యస్యార్యోనుమతే గతః. ఆశాం మాసం సమానాం దీనానామూర్ధ్వచక్షుషాం అర్థినాం వితదాం కుర్యాద్యస్యార్యోనుమతే గతః. ఋతస్నాతాం సతీ భార్యా మృతకాలానురోధినీం అతివర్తేత దుష్టాత్మా యస్యార్యోనుమతే గతః. ధర్మదారాన్ పరిత్యజ్య పరదారాన్ నిషేవతాం త్యక్తధర్మరతిర్మూఢో యస్యార్యోనుమతే గతః. పానీయదోషకే పాపం తథైవ విషదాయకే యత్తదేకః స లభతాం యస్యార్యోనుమతే గతః. బ్రాహ్మణా యోద్యతాం పూజాం విహంతు కలుషేంద్రియః బాలవత్సాంచ గాం దోగ్ధుం యస్యార్యోనుమతే గతః. తృష్ణార్థం సతి పానీయే విప్రలంబేన యోజయేత్ లభతే తస్య యత్పాపం యస్యార్యోనుమతే గతః. వివిధ రకాల పాపములు చేస్తే ఎట్లాంటి విషయాలు ఎదుర్కోవాల్సిందో అవన్నీ కూడా భరతుడు కౌసల్యకు చెప్తాడు. అవేంటో చూద్దాం.
సూర్యునికి ఎదురుగా మలమూత్ర విసర్జనం, ప్రతిఫలాన్నివ్వకుండా సేవలు చేయించుకొనుట, పన్నులను వసూలు చేసి ప్రజలకు సేవ చేయకుండా ఉండుట, గోవులను తన్నుట, పెద్దవారిని అంటే మంచివారిని, తల్లిదండ్రులను ఇలాంటి వారిని హత్య చేయుట, స్త్రీ బాల వృద్ధులను చంపటం, పోషించవలసిన వారిని పోషించకుండా ఉండుట, మధుమాంసాలను లోహాలను విషాలను అమ్మి బ్రతుకుట, సంధ్యాకాలంలో నిద్రించుట, స్త్రీ సంగమం, పరగృహాలను తగులబెట్టుట, గురుభార్యను కామించటం, మిత్రద్రోహం, ఇవన్నీ కూడా పాపకార్యాలు. వీటి వలన పాపము నరకము సంభవిస్తుంది. నేను నిజంగా రామవనవాసాన్ని కానీ రాజ్యాభిషేకాన్ని కానీ కోరి ఉంటే పై చెప్పిన పాపములన్నీ నన్ను చేరుగాక. అంతేకాక రాముడు రాజుగా ఉండునప్పుడు చూసే భాగ్యం కూడా లేకపోవుగాక అంటూ అనేక శపథాలను చేశాడు భరతుడు. దీనితో కౌసల్య మనసులోని సందేహం తీరింది. భరతుని అక్కున చేర్చుకుంది. బాధతో అన్న మాటలను పట్టించుకోవద్దన్నది. కానీ మనస్సులోని శోకభారం మాత్రం తగ్గలేదు. కొంత ఉపశమనం కలిగింది భరతునికి. ఆ తరువాత గురువు వశిష్ఠుల వారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాడు. తండ్రి కళేబరాన్ని చూచి వెక్కి వెక్కి ఏడ్చాడు. భరతుణ్ణి శత్రుఘ్నుణ్ణి ఓదార్చేందుకు ఎవరికీ సాధ్యం కాలేదు. పదే పదే తల్లిని దూషిస్తూనే ఉన్నాడు. తండ్రితో గడిపిన రోజులు గుర్తుకొస్తున్నాయి భరతునికి. దీనితో మరింత కృంగిపోతున్నాడు. చివరకు వశిష్ఠుడు రాజుకు జరగవలసిన ఉత్తర క్రియలను గుర్తు చేశాడు. నా వల్ల కాదన్నాడు భరతుడు. ఆత్మా నిత్యోవ్యయః శుద్ధో జన్మనాశాదివర్జితః శరీరం జడమత్యర్థ మపవిత్రం వినశ్వరం విచార్యమాణే శోకస్య నావకాశః కదంచన. ఆత్మ నిత్యము శుద్ధము శాశ్వతం, జనన మరణాలు లేనిది. శరీరం జడమైనది, నశించునది. నశించేది శరీరమే కానీ ఆత్మ కాదు. ఇచ్చట ఉండేది దశరథుని శరీరం, అతని ఆత్మ కాదు. శరీరమే మీ తండ్రి అను విచారాన్ని మానుము, చేయవలసిన కర్మలను చేయుము. అంతేకాదు, స్వకర్మవశతః సర్వజంతూనాం ప్రభవాప్యయౌ విజానన్నప్య విద్వాన్యః కథం శోచతి బాంధవాన్ దేహీ ప్రాక్తన దేహోత్తకర్మణ దేహవాన్ పునః తద్దేహోత్తేన చ పునరేవం దేహః సదాత్మనః. పూర్వజన్మ కర్మాన్ని బట్టి జీవుడు శరీరాన్ని పొందుతాడు. కర్మానుసారంగానే పుడుతూ ఉంటాడు, మరణిస్తూ ఉంటాడు. జనన మరణాలు జీవునికి సహజం. జనన మరణాలతో ఆత్మకు ఎలాంటి బంధం లేదు. శరీరం నశించగానే శరీరంతో వచ్చు బాంధవ్యం కూడా నశిస్తుంది. ఆత్మానం మ్రియతే జాతు జాయతే నచ వర్ధతే షడ్భావరహితోంతంత సత్య ప్రజ్ఞాన విగ్రహ ఆనందరూపో బుద్ధ్యాది సాక్షి లయ వివర్జిత.
చావు అన్నది శరీరానికే గాని ఆత్మకు కాదు. ఆత్మకు చావు లేదు, పుట్టుక లేదు. పుట్టుక, పెరుగుదల, బాల్యాది మార్పులు, మరణములు లేనిది ఆత్మ. మరణించిన శరీరాన్ని గురించి ఆలోచించరు బుద్ధిమంతులు. కావున శరీర విచారం మాని తండ్రికి చేయవలసిన ప్రక్రియ అంటే అంత్యక్రియలను చేయమని మరోసారి గుర్తు చేస్తాడు వశిష్ఠుడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman. 12వ భాగంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.